ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా పేద ప్రజల కోసం మెగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చైర్మన్ డేగల ప్రభాకర్ తెలిపారు. సోమవారం గుంటూరు రూరల్ పరిధిలోని చిన్న పలకలూరులో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలు చేశారు. ఈ శిబిరంలో general medicine doctor Anvesh Kumar, cardiologist doctor Tejaswini, pulmonologist doctor Rajasekhar, doctor Utukuri Gopikrishna, doctor Ratnaprasad పాల్గొని ప్రజలకు వైద్య సేవలను అందించారు. ఆరోగ్యం పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని డాక్టర్లు వైద్య పరీక్షల అనంతరం ప్రజలకు ఆరోగ్య సలహాలు తెలియజేశారు. వైద్యులు అందించిన సేవల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు రానున్న రోజుల్లో పేద ప్రజల కోసం నిర్వహించాలని ఆకాంక్షించారు.
ఎంతకాలం నుంచి వస్తుందన్నారు? ఇంకేమైనా ఇబ్బంది ఉందా? తెలుస్తుంది. ఈ లోపు నొప్పి రాకుండా ఒక రెండు టాబ్లెట్లు అవి రాస్తాను.
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తగ్గకపోతే మీరు వచ్చి ఎక్స్రే తీసుకో అన్నా. ఎన్నాళ్ళ నుంచి ఉంది ఇబ్బంది మీకు?
ఏం కాదు, వయసులో ఉంది.
ఈ వాతావరణం ఉమ్, ఉమ్.
నాలుగు
ఇక్కడ అలాగా అమ్మా, కూర్చోండి ఒక్క నిమిషం.
వయసు లేదమ్మా.
ఇదే చెక్ లిస్ట్ పెట్టుకోవాలి, అన్ని ఉన్నాయో లేదో చూసుకోవాలి.
మేము రోల్ చూసుకున్నాము, అవి జెల్ చూసుకున్నాం కానీ అసలు.
ఛార్జింగ్.
ఎవరు మేడం? ఓకే. దగ్గు ఆయాసం కూడా ఉంటుందా?
దగ్గు దగ్గేటప్పుడు మెడకంతా నొప్పి.
దగ్గు ఒకటి. ఉమ్. దగ్గు పొడి దగ్గు వస్తుందా? గాలి తీసుకోండి. ఇటువైపు నా వైపు అని గాలి తీసుకోవాలి, సరేనా?
ఫ్యాన్ పెట్టకూడదు వీళ్ళకి, అల్లాడిపోతున్నారు పాపం.
ఉమ్. తలటు తిప్పి గాలి తీసుకోండి. గట్టిగా గాలి తీసుకోండి. అయ్యా, వినిపిస్తుందా? గట్టిగా. ఉమ్. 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 నీరు నీరేమన్నా వస్తుందా?
మిషన్ ఒకటి ఇచ్చారు, ఆక్సిజన్ మిషన్.
ఉమ్.
మిషన్ పెట్టుకుంటాను, ఇంక ట్యాబ్లెట్లు వేసుకోను.
ఆ.
ఇంకా మేము మిషన్ పెట్టుకుంటే కొంచెం
మిషన్ కాదు, ఆవిరి పట్టే మిషన్ కాదు నేను చెప్పాను.
ముందు మన పది సంవత్సరాల నుంచి.
అదే ఇప్పుడు మీరు కరెక్ట్గా ఫస్ట్ వెయిట్ తగ్గాలి, అర్థమైందా? ఎందుకంటే లావు మీద కూడా ఆయాసం వస్తుంది ఖచ్చితంగా. ఉమ్.